Telugu Desam party అధికారం చేపట్టిన ఐదు నెలల్లోనే ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు పెద్ద ఎత్తున కృషి చేస్తుందని narasaraopet M L A doctor Chadalavada Arun Babu అన్నారు. బుధవారం స్థానిక సాయినగర్లో పారిశుద్ధ్య పనులను పరిశీలించారు. మున్సిపల్ అధికార సిబ్బంది ప్రజల సమస్యలను సావధానంగా తెలుసుకుని అందుకు అనుగుణంగా పనిచేయాలని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ ఆదేశించారు. వార్డులోని రహదారులు నిర్మాణం, గుంతల పూడ్చివేత, మురుగు కాలువలను శుభ్రం చేయడం తదితర కార్యక్రమాలను అధికారం చేపట్టిన నాటి నుంచి ప్రారంభించామని ఎమ్మెల్యే అరవింద్ బాబు అన్నారు.
మరి సాయినగర్లో ఇవాళ శానిటరీ వర్క్ చేస్తూ ఉన్నాము. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఇచ్చిన హామీల మేరకు పురపాలక సంఘాలన్నీ కూడా దగ్గరుండి బాగు చేస్తాము, సుందరీకరణ చేస్తాము. ఈ కార్యక్రమానికి బీజేపీ, జనసేన, టీడీపీ అందరం కూడా ఉమ్మడిగా ఓ ప్రణాళిక ద్వారా మరి narasaraopet పట్టణాన్ని బాగు చేసుకోవడానికి ముందుకు రావడం జరిగింది. మరి దీంట్లో అందరూ కూడా మరి ఆర్యవైశ్య ప్రముఖులు రావడం జరిగింది. వాణిజ్యవేత్తలు, వ్యాపారవేత్తలు, కాపు నాయకులు, అదేవిధంగా ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ సోదరులు అందరూ కూడా ప్రతి కార్యక్రమంలో పాల్గొని కాలువలో మట్టి తీయటం కానీ, అదేవిధంగా రోడ్లు మరమ్మతు చేయటం, ప్రతిదీ దగ్గరుండి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటికే ఐదు నెలలు దాటింది. మరి ప్రతి కార్యక్రమాన్ని ముందుండి మరి narasaraopet పట్టణానికి మౌలిక సదుపాయాలు కల్పించడానికి మేము అందరం ముందుకు రావడం జరిగింది.
Narasaraopet పట్టణంలోని ఒకటో వార్డు సాయినగర్ రంగాబొమ్మ సెంటర్లో కాలువలు శుభ్రం చేయటం, పిచ్చి మొక్కలు పీకి పీకివేయటం, ఇటువంటి స్వచ్ఛ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. ఏదైతే రెండు వేల పద్నాలుగు నరేంద్ర మోడీ గారు పిలిపించారో స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని, దాన్ని ఇప్పటికీ ఆచరిస్తూ narasaraopet పట్టణాన్ని క్లీన్ క్లీన్ అండ్ గ్రీన్గా మార్చే దిశగా స్థానిక శాసనసభ్యులు శ్రీ చదలవాడ అరవింద్ బాబు కృషి చేయడం జరుగుతుంది. ఎలక్షన్ ఎన్ని ఎన్నికలైన మరుసటి రోజు నుంచి ఆయన ఎటువంటి హంగులు ఆర్భాటాలు లేకుండా, ఎటువంటి పార్టీలు పండగలు లేకుండా మరుసటి రోజే పలుగు పార చేతబట్టి narasaraopet ప్రజల్ని ఆరోగ్య నరసరావుపేటగా మార్చాలన్న ఉద్దేశంతో ఆయన మొదటి రోజు నుంచి కూడా శానిటేషన్ మీద చర్యలు చేపట్టి దృష్టి పెట్టి మొదటి రోజు కాలువలు పూడికి తీయడం వల్ల మనకు అప్పుడు వచ్చిన వరదల బారి నుంచి కూడా narasaraopet ప్రజలు చాలా వరకు కాపాడటం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. మరి గత వైసీపీ ప్రభుత్వ హయాంలో పట్టణ పారిశుద్ధ్యం అనేది పూర్తిగా వారు పారిశుద్ధ్యం విషయంలో వైఫల్యం చెందటం జరిగింది. మరి పది సంవత్సరాలుగా నరసరావుపేటలో పేరుకుపోయినటువంటి మురికిని పరిశుభ్రం చేసే దిశగా ఈరోజు కూటమి ప్రభుత్వం మరి మన గౌరవ శాసనసభ సభ్యులు చదలవాడ అరవింద్ బాబు గారు ముందుకు అడుగులు వేయటం జరిగింది.